కమలా పండులో vitamin C, iron, fibre, potassium వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి, రక్తపోటును నియంత్రించడానికి, చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి మరియు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఉబ్బసం, టీబీ, టైఫాయిడ్ వంటి వ్యాధులకు ఇది ఔషధంగా ఉపయోగపడుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో అధికంగా ఉండే విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచి అనేక వ్యాధుల నుండి రక్షిస్తుంది. రక్తపోటును నియంత్రిస్తుంది. కమలా పండు రక్తపోటును అదుపులో ఉంచడంలో సహాయపడుతుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇది శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను నియంత్రించడంలో తోడ్పడుతుంది. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కమలా పండ్లలోని విటమిన్లు, మినరల్స్ చర్మ ఆరోగ్యాన్ని పెంచుతాయి. ఆస్తమా, బ్రాంకైటిస్ వంటి సమస్యలకు ఉపశమనం. ఆస్తమా, బ్రాంకైటిస్ వంటి సమస్యలతో బాధపడేవారు కమలా పండ్లను తీసుకోవడం వల్ల ఉపశమనం పొందవచ్చు. మూత్ర సంబంధ సమస్యలకు కమలా రసంలో కొబ్బరి నీళ్లు కలిపి తాగడం వల్ల మూత్రంలో మంట నుండి ఉపశమనం కలుగుతుంది. శరీరానికి కావాల్సిన విటమిన్ డి లభ్యం. చలికాలంలో సూర్యరశ్మి తక్కువగా ఉన్నప్పుడు విటమిన్ డి లోపాన్ని భర్తీ చేయడానికి కమలా పండ్లు ఉపయోగపడతాయి.